మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
డిప్యూటీ సీఎం Pawan kalyan గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష 11 రోజులకు సంఘీభావంగా విశాఖ జిల్లా కంచరపాలెం దగ్గర 55వ వార్డులో అయితే మాత్రం నార్త్ నియోజకవర్గ జనసేన నాయకులైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని భజన కీర్తనలు అయితే ఆలపించడం జరిగింది. సో ఇది ఒక విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి నార్త్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉషా కిరణ్ గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మేడం చెప్పండి మేడం, 11 రోజులుగా Pawan kalyan గారు దీక్షలు చేస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఏం కోరుకున్నారు మేడం అసలు వెంకటేశ్వర స్వామిని మీరు?
గత 11 రోజులుగా ఏదైతే తిరుమల తిరుపతి ప్రసాదంలో జరిగినటువంటి పాపం ఏదైతే ఉందో, సాక్షాత్తు తిరుమల తిరుపతి ప్రసాద్ లడ్డు ఇంటికి తెచ్చుకుంటే భగవంతుడే ఇంటికి వచ్చినట్లు మన ఆశీర్వదించినట్లు భావించేటటువంటి సంస్కృతి ఉన్నటువంటి మన భారతదేశంలో మరి మొన్న ఏదైతే అయోధ్య రామ మందిరానికి, రామ మందిరం ప్రతిష్టకి 1,00,000 లడ్డూలు మన తిరుపతి దేవస్థానం నుండి పంపించినటువంటి నేపథ్యం. ఆ 1,00,000 లడ్డూలు కూడా ఇంత అపవిత్రమైన లడ్డూలను పంపించి అక్కడ రామ మందిరం నిర్మాణం చేపట్టామన్న విషయాన్ని తెలిసిన తర్వాత ప్రతి ఒక్క హిందువు కూడా మరి కంటతడి పెట్టుకుంటూ భగవంతుణ్ణి మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో మానవులు చేసినటువంటి తప్పిదాల వల్ల ప్రళయాలు సృష్టించొద్దని వేడుకుంటూ మరి తిరుపతి వెంకటేశ్వర స్వామికి Pawan kalyan గారు ఒక ప్రాయశ్చిత్త దీక్షను 11 రోజుల నుంచి చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈరోజు 55వ వార్డులో వార్డు అధ్యక్షుడు నూకరాజు గారు, ఎల్లాజీ గారు, వారి టీం అందరూ కలిసి ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దాంట్లో అందరం కూడా చాలా ఆధ్యాత్మికంగా కేవలం జనసేన పార్టీ శ్రేణులే కాకుండా బయట వాళ్ళు కూడా ఈ కార్యక్రమాల్లో మొదటి రోజున దీపారాధన కార్యక్రమం చేపట్టాం, తర్వాత రోజున నగర సంకీర్తన కార్యక్రమం చేపట్టాం, తర్వాత నమో నారాయణ మంత్రం పఠనం చేపట్టాం, ఈరోజు భజన చేస్తున్నాం. ఇలా అన్ని కార్యక్రమాల్లో కూడా అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి మా వల్ల జరిగిన తప్పులు క్షమించమని తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది ఇలా జరుగుతూ ఉంటే Pawan kalyan గారు 11 రోజులుగా నీరసించి తిండి లేకుండా ఉపవాస దీక్ష చేపట్టి మరి మెట్ల మార్గాన స్వామివారి దర్శనం కోసం ఆయన వెళ్తుంటే అది కూడా రాజకీయం చేస్తూ కనీసం 3 మెట్లు కూడా ఎక్కలేని వాడివి, నీకు అలా కావాలా ఇలా కావాలని వ్యక్తిగతమైనటువంటి కామెంట్స్ ఇప్పుడు కూడా చేస్తున్నారంటే వాళ్ళు భగవంతుడిని కూడా ఎంత అపహాస్యం చేస్తున్నారు అన్న విషయాన్ని ఒకసారి అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి రోజా అయితే ఆయన చేస్తున్న తప్పులకి ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటున్నాడు అని మాట్లాడుతుంది. Pawan kalyan గారు ఏమి తప్పులు చేశారు, ఎందుకు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవాలి? మరి మీరు ప్రజలకు ఏం చేస్తున్నారు, Pawan kalyan గారు ప్రజలకు ఏం చేస్తున్నారు అన్నది ఒకసారి మీరు ఆలోచించాల్సిన పరిస్థితి. కౌలు రైతుల కుటుంబాలన్నీ కూడా ఆత్మహత్యలు చేసుకుంటుంటే తన సొంత సంపాదన తీసుకెళ్లి కౌలు రైతుల కుటుంబాలను ఆదుకున్నటువంటి పరిస్థితి. నిన్నటికి గాక నిన్న 10 రోజుల క్రితం విజయవాడ అతలాకుతలం అయిపోతుంటే తన సొంత సంపాదన 6 కోట్లు తీసి మరి పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున, అలాగే 2 తెలుగు రాష్ట్రాలకి కోటి కోటి రూపాయలు చొప్పున ఆయన సొంత సంపాదన తీసుకెళ్లి ఇస్తున్నటువంటి పరిస్థితి. పెద్దవాళ్ళు చెప్పినట్లుగా ఎంగిల్ చేత్తో కాకిని కూడా తరవలేని వాళ్ళందరూ కూడా వచ్చి Pawan kalyan గారి గురించి మాట్లాడి Pawan kalyan గారి గురించి విమర్శిస్తే ఎలా?
ఆయన చేస్తున్న దాంట్లో మంచి ఏదైతే హైందవ సాంప్రదాయాన్ని కాపాడదాం, మిగిలినటువంటి మతాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా గౌరవిద్దాం. కానీ హైందవ సాంప్రదాయానికి ఎప్పుడైతే భంగం కలుగుతుందో అప్పుడు హైందవులందరూ బయటకు వచ్చి మన మనోభావాలు దెబ్బతిన్న విషయాన్ని తెలియచేసి మన హైందవ సాంప్రదాయాన్ని కాపాడుకోవడం కోసం ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయండి. ఏదైతే వక్ఫ్ బోర్డు ఎలా అయితే ఉంటాయో అలాగే ధర్మ పరిరక్షణ బోర్డుని ఏర్పాటు చేయమని డిమాండ్ చేస్తున్నారు తప్పించి ఇంకా వేరే లేదు. దాన్ని కూడా రాజకీయం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
అంటే కూటమి ప్రభుత్వం 100 రోజుల పరిపాలన ఫెయిల్ అవ్వడం వల్లే ఈ యొక్క లడ్డు డ్రామాలు ఆడుతున్నారు కూటమి ప్రభుత్వం. మేమైతే మా హయాంలో ఎటువంటి తప్పులు జరగలేదు, కల్తీని అయితే అసలు తీసుకురాలేదు, కావాలనే పుకార్లు తీసుకొస్తానని చెప్పి వైసీపీ పార్టీ నాయకులు అంటున్నారు మేడం. దాన్ని మీరు ఎలా చూస్తారు మేడం?
అంటే సిట్ విచారణ వేయమని చెప్తున్నాం కదా, దాని గురించి సిట్ విచారణ వేసిన తర్వాత నిజ నిర్ధారణ తెలిసిన తర్వాత ఎవరైతే దోషులు ఎంత పెద్దవాళ్ళు ఉన్నారో ఆ టైంలో మరి అప్పుడు ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి, తర్వాత టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి, ఆ తర్వాత టీటీడీ చైర్మన్గా వచ్చినటువంటి కరుణాకర్ రెడ్డి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, టీటీడీ పాలక మండలి సభ్యులు, వీళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములు. వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించి ఆన్సరబుల్ పర్సన్స్. వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చెప్పాల్సిందే. ఒకసారి దాని రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుంటున్నాం.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున అయితే జనసేన నాయకులు అయితే ఇక్కడ భజన కీర్తనలు చేసి సోమవారికి ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళందరికీ కూడా తగిన శిక్ష విధించాలని అయితే కోరుతున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మరో జనసేన నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి సార్, 11 రోజులుగా Pawan kalyan గారు దీక్ష చేస్తున్నారు. నిన్న కూడా ఆయన తిరుపతి మెట్లెక్కి సోమవారం దర్శించుకోవడం జరిగింది. మీరు ఇంకా ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? అంటే సోమవారం నుంచి మీరు ఏం కోరుకుందాం అనుకుంటున్నారు?
మేము కోరుకునేది ఏమి కాదు సార్, ఇది చాలా చేసింది లడ్డు విషయంలోనూ చాలా పొరపాట్లు చాలా ఎక్కువ జరిగాయి. దీని మీద మా పోరాటం ఇక్కడ తాగినా సరే వారికి తప్పు చేసిన వారికి ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడు శిక్ష వేస్తాడు, కంపల్సరిగా శిక్ష పడాలనే కోరుకుంటున్నాము. ఇంక ఇది ఎప్పుడు కూడా జీవితంలో ఇంకా ఒక్కరు తప్పు చేయడానికి వేలెత్తి చూపకుండా ఉండాలని ఒక మార్గదర్శకంగా ఇది నిలబడాలనేసి మేము అందరం ఆశిస్తున్నాం. మా జన సైనికులు అందరూ కోరుకునేది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి దర్శనం చేసుకుంటా ఉన్నారు, తర్వాత రద్దు చేసుకున్నారు. కానీ కారణం ఏమనుకుంటున్నారు మీరు?
తప్పు చేశాడు కాబట్టి అక్కడికి రాలేదు. మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఆ మనస్సాక్షిని నమ్ముకొని నేను తప్పు చేశాను, తప్పు జరిగింది నా ప్రభుత్వంలోనే ఆలోచించి ఉండిపోయాడనేసి మేము అనుకుంటున్నాము. అదే జరిగి ఉంటుంది. ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ఎన్ని మార్గాలు ఎన్ని వేషాలు వేసినా సరే ఇంకా అది తప్పు తప్పే జరిగింది కాబట్టి ఆ తప్పుకు శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము.
ఇది ఇక్కడ పరిస్థితి. దోషులు ఎవరైనా సరే కఠినంగా వెంకటేశ్వర స్వామి శిక్షించాలని అయితే మాత్రం ఇక్కడ జనసేన నాయకులు అయితే కోరడం జరుగుతుంది. ఏదైతేనే సిట్టు దర్యాప్తు అయితే మేము వేస్తున్నాం, నిజ నిజాలు తెలిస్తే తెలిసిన తర్వాత దోషులు అయితే కూటమి ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుందని అయితే మాత్రం ఇక్కడ ఉన్న జనసేన నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, ManamTV, Visakhapatnam.